హాయ్ అండి, welcome back to our channel Rajee Creative Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి, ఈ మధ్య కాలంలో చాలా రోజులైంది కదండి ఫుల్ లెంత్ వీడియో పెట్టక. సో ఇప్పుడు సరికొత్తగా మీ ముందుకు వచ్చానండి మంచి వీడియో, యూస్ఫుల్ వీడియోతో. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీకు అందుతాయండి. సో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అండి లేడీస్కి. మనకి త్వరలోనే న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి రాబోతున్నాయి కదా. సో ఇంట్లోనే రంగోలీ కలర్స్ ఎలా చేసుకోవాలి అనేది ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం డైలీ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదండి, ఆ ముగ్గుతోటే మనం కలర్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేనైతే స్క్రీన్ ప్రింటింగ్ కలర్స్ ఉన్నాయండి నా దగ్గర. సో ఇప్పుడు వేస్తున్నాను కదా ఆరెంజ్ కలర్, అదైతే స్క్రీన్ ప్రింటింగ్ కలర్ అనమాట. మీరైతే మీ దగ్గర ఆ కలర్స్ ఉండకపోవచ్చు కదా, మీరైతే హోలీ కలర్స్ ఉంటాయి కదండి, అవి యూస్ చేసి చేసుకోవచ్చండి. ముందుగా అయితే మనం ఇంటి ముందు వేసుకునే ముగ్గు తీసుకొని దానిలో వచ్చేసి కొంచెం హోలీ కలర్ యాడ్ చేసి మన కలర్ థిక్నెస్ని బట్టి లైట్గా కావాలంటే కొంచెం తక్కువగా, థిక్గా కావాలి అంటే కొంచెం ఎక్కువగా మనం కలర్ అడ్జస్ట్ చేసుకుంటూ పౌడర్ యాడ్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. నేనైతే యాక్చువల్గా లిక్విడ్ యూస్ చేశాను కాబట్టి వాటర్ యాడ్ చేయలేదండి. హోలీ కలర్స్ అంటే పౌడర్గా ఉంటాయి కాబట్టి కొంచెం లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని మిక్సీ వేసుకుంటే ఇలా కలర్స్ వచ్చేస్తాయండి. ఇలా మనం ఇంట్లో చేసుకోవటం వలన ఏంటంటే మనకి ఏ కలర్ కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చండి. మెయిన్ కలర్స్ అయినా light colours, pastel colours and ఇలా మిక్సింగ్ కలర్స్ అనమాట. మనకు ఐడియా ఉంటుంది ఏ కలర్ ఏ కలర్ యాడ్ చేస్తే. నేను ఆల్రెడీ ఎగ్జాంపుల్కి చూపించాను అనమాట. ఎల్లో ప్లస్ బ్లూ యాడ్ చేస్తే మనకి ప్యారెట్ గ్రీన్ వస్తుందని. అలా మిక్సింగ్ కలర్స్ యూస్ చేసుకొని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రంగోలీ చేసుకోవచ్చండి.
ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే కొంచెం లైట్గా లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ లమ్స్ లేకుండా త్వరగా డ్రై అవ్వాలంటే ఒక్కసారి అలా జల్లించుకుంటే మనకి ఇలా ఫైన్ పౌడర్ వచ్చేస్తుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం నీడలో అయితే కనుక 1 డే ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఎండలో అయితే ఒక 1 అవర్ అలా ఆరబెట్టుకుని స్టోర్ చేసేసుకుంటే మనం ఫెస్టివల్కి చక్కగా రంగోలీ వేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో ఉన్న స్క్రీన్ ప్రింటింగ్ మెటీరియల్ తోటే రెడీ చేసుకున్నాను అనమాట. ఈ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ నా వీడియోస్ కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే అర్థమవుతుంది, వ్లాగ్స్లలో చూపిస్తూనే ఉంటాను. లైక్ ఫెస్టివ్ వ్లాగ్స్లలో నేను రంగోలీ వేసిన, దివాళీకి రంగోలీ వేసినా కానీ ఇలా యూస్ చేస్తానన్నమాట. అప్పుడు కూడా మెన్షన్ చేశాను, స్క్రీన్ ప్రింటింగ్కి యూస్ చేసే ఫ్రేమ్స్ అని చెప్పేసి చెప్పాను అనమాట. నేను ఒకరోజు ఇల్లు క్లీన్ చేస్తుంటే అవి కనిపించాయి అనమాట. అప్పుడు వచ్చిన ఆలోచన అనమాట, ఇలా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఎలాగూ శారీస్కి ప్రింటింగ్ వేయట్లేదు కదా, ఆ మెటీరియల్ అలా స్టోర్ చేసి ఏం చేసుకుంటామని చెప్పేసి ఐడియా వచ్చిందనమాట. మనకు ఫెస్టివ్ కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఇలా యూస్ చేశాను అనమాట. సో మీతో షేర్ చేసుకున్నాను అనమాట. మీ దగ్గర వచ్చేసి సేమ్ ఇదే మెటీరియల్ ఉండాలని లేదు కదా, ఉన్న వాళ్ళు యూస్ చేసుకోండి, లేని వాళ్ళు హోలీ కలర్స్ యూస్ చేసి వాటర్ అలా స్ప్రింకిల్ చేసి మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. లేదా ఫ్యాబ్రిక్ కలర్స్, లేదా పిల్లల దగ్గర ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి యూస్ చేసే కలర్స్ ఏదైనా యూస్ చేసి ఇలా రంగోలీ చేసేసుకోవచ్చండి. మధ్య మధ్యలో కొంచెం సౌండ్స్ డిస్టర్బెన్స్ ఉంది, సో ఇగ్నోర్ చేసేయండి. ఈవెన్ ఫుడ్ కలర్స్ తోటి కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, మనం కలర్స్ మిక్సీలో వేసుకుంటాం కదండి, అవి వచ్చేసి బ్లేడ్స్ కిందకి స్క్రూల కిందకి వెళ్ళిపోతాయి కదా. సో క్లీన్ చేయటం ఈజీనే, ట్యాప్ కింద పెట్టేసి మనకి లిక్విడ్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. అయినా కానీ సరే బ్లేడ్ కిందకి కలర్ అలా పోతుంది కాబట్టి కొంచెం water and liquid dish wash liquid వేసేసి మిక్సీ ఒక 2 రౌండ్లు అలా వేసామనుకోండి, నీట్గా క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది కదా. ఇంటి ముందు ఇలా అందంగా రెడీ చేసుకొని, అది కూడా మన స్వహస్తాలతోటి రెడీ చేసుకున్న రంగోలీ కలర్స్ తోటి ఇలా ముగ్గు వేస్తే ఇంకా ఎంత తృప్తిగా ఉంటుందో కదా. I hope నా వీడియో మీకు నచ్చిందని అండ్ యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. ఈ ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching and keep smiling.